హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకపోతే ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ పెట్ట అమ్మకానికి వీడియోస్ పెట్టాలనుకునే వాళ్ళైతే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి ఎన్ని గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది బ్రదర్. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇలా వీడియో చూసి మీకు ఎవరికైనా కావా ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొన్ని తీసుకెళ్తారు బ్రదర్. చాలామంది మన ఛానల్లో వీడియోస్ పెట్టారు. ఆ వీడియోస్ చాలా వరకు పెట్టిన తర్వాత చూసి ఫోన్ చేసి వచ్చి తీసుకెళ్లారని బ్రదరు బ్రదర్ వాళ్ళు నాకు కాల్ చేసి మాట్లాడారు. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టి సేల్ అవ్వడం అంటే నాకు సంతోషమే. ఓకే బ్రదర్, ఎవరైనా ఇలా అమ్మాలి అనుకునే వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి గొర్రెలైనా, మేకలైనా, పొట్టేళ్ళైనా, మేకపోతులైనా ఏవైనా సరే మన ఛానల్లో అమ్మకాన్ని పెట్టాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ పంపించండి. నేను ఇలా మన ఛానల్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఇంకపోతే మనకి వీడియో వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మొత్తం టోటల్ నలభై తొమ్మిది పిల్లలు ఉన్నాయండి బ్రదర్. నలభై తొమ్మిది పిల్లలు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను నుంచి పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పారు బ్రదరు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పద్దెనిమిది కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి చీర్లవారి కండ్రిక, చేజర్ల మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి ఇక్కడ ఆదురుపల్లి దగ్గర ఈ విలేజ్ ఉంది. ఎవరికైనా కావాలంటే బ్రదర్ నెంబరు టైటిల్లో పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు. ఎవరికైనా కావాలనుకున్నా ఇది ఫామ్ వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి బ్రదర్, ఎందుకంటే దానా కూడా అలవాటు పడి ఉన్నాయని చెప్పారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయని చెప్పారు. జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, అడ్రస్ కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తాను బ్రదర్. చీర్లవారి కండ్రిక, చేజర్ల మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి మన ఆదురుపల్లి దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా బ్రదర్ నెంబర్ టైటిల్లో పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళొచ్చు. ఇవి మొత్తం కట్ వచ్చేసి నలభై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి పద్దెనిమిది వేల రూపాయలకి చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకేదైనా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళి మాట్లాడుకోవచ్చు. ఇంకేదైనా మీకు ఎవరికైనా డౌట్గా ఉన్నా ఏదైనా ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. ఫైనల్ రేట్ అనేది కూడా నాకు చెప్పున్నాడు, నేనైనా చెప్తాను. లేదు బ్రదర్తోనే మాట్లాడతాం అనుకుంటే బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కి మాట్లాడి మీరు వెళ్ళి తీసుకోవచ్చు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.